హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవి ఇంత బ్లాక్ ఉన్నాయి కదా. నేను లాస్ట్ ఓల్డ్ వీడియో తీశాను అనమాట. ఇంకా కొంతమందికి డౌట్ క్లియర్ అంటే కొన్ని వీడియోస్ చూస్తున్నాను యూట్యూబ్లో, అన్నీ ఫేక్ అంటున్నారు కదా. నేను రియల్గా చూపిస్తాను, మళ్ళీ ఇంకోసారి కూడా చేస్తున్నా. ఇవి ఇంత బ్లాక్ అయినాయి కదా, ఇక్కడ చూడండి. ఇవి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా సేమ్ దీనిలాగే యూజ్ చేసుకోవచ్చు. కానీ ఈ స్టీల్ ఉంటాయి కదా, దీన్ని మాత్రం యూజ్ చేయకూడదు అనమాట. ఫస్ట్ వాటర్ పోయాలి. ఫస్ట్ వాటర్ పోసి ఇప్పుడు హార్పిక్ వేయాలన్నమాట. హార్పిక్ వేయాలి. చూడండి, ఇది ఉంది కదా, హార్పిక్ వేసేసి కొంచెం విమ్ము కూడా వేయాలన్నమాట. ఈ వాటర్లో విమ్ము హార్పిక్ రెండు వేసేసి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇవి ఉన్నాయి కదా, ఇవి దీంట్లోకి వేయాలి. కొంచెంసేపు నానేయాలన్నమాట. నానేయాల. దీనికి కూడా అంతే అనమాట. ఇవే వాటర్ పోయొచ్చు. హార్పిక్ వేసి ఇవి క్లీన్ చేసుకోవచ్చు. ఇవి కూడా సేమ్ దీనిలాగే క్లీన్ చేసుకోవచ్చు. కానీ ఈ స్టీల్ ఉన్నాయి కదా, ఇవి అస్సలు క్లీన్ చేయకూడదండి. ఎందుకంటే ఇవి బ్లాక్ అయిపోతాయి అన్నమాట. చాలామంది ఇవి క్లీన్ చేస్తూ కొంతమంది దీనికి కూడా యూజ్ చేస్తారు. స్టీల్ దానికి అస్సలు పడకూడదు హార్పిక్, అసలు ఎక్కడన్నా అది పడకూడదు అనమాట. దీనికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి ఇట్లా వాటర్లో వేస్తాం కదా కొద్దిసేపు, బాగా నానాలన్నమాట. నానినప్పుడు అదంతా లో పోతుంది. నానినప్పుడు చూపిస్తాను నేను మళ్ళా. చూడండి, దీంట్లోకి వేసాను కదా, కొద్దిసేపు నానుతాయి కదా. తర్వాత కొంచెం విమ్మి వేసి ఈ టూత్పేస్ట్ నాకు గట్టికి రుద్దాలన్నమాట. ఇది కానీ ఇది కానీ వేసి రుద్దితే పోతాయి. సేమ్ మనం ఫస్ట్ ఎట్లా తీసుకున్నాం కొత్తగా నువ్వులాగే ఉంటాయి అన్నమాట. దీంట్లోనే నానుతున్నాయి చూడండి, కలరు చేంజ్ అవుతాయి అన్నమాట. దీంట్లో కొంచెం కలర్ పోయిన తర్వాత కాసేపు ఆగి ఇవి తీసేసి టూత్ బ్రష్తో కానీ ఇది ఉంది కదా సామాన్లు దీంతో కానీ రుద్దేసుకోవచ్చు అనమాట. ఈజీగా వస్తుంది. కానీ ఎక్కువ హ్యాండ్స్ పెట్టకండి, ఎందుకంటే ఎక్కువ హ్యాండ్స్ పెట్టడం వల్ల అది కెమికల్స్ కదా, అందుకని కొంచెం ఎక్కువ ఎక్కువ పెట్టకూడదు. ఎక్కువ ఎక్కువ అదేమంటారు, ఇవి విమ్ము అయితే ఏం ప్రాబ్లం ఉండదు, కానీ హార్పిక్ కెమికల్ ఉంటాయి కదా, కొంచెం ప్రాబ్లం ఉంటుంది.
యూజ్ చేద్దాం, చూపిస్తాను. కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి దీంట్లో ఎక్కువ చూడు, కలర్ చేంజ్ అవుతాయి. కొంచెం ఉండండి, కలర్ చేంజ్ అవుతాయి. దీనికి కూడా హార్పిక్ వేసాను, కొంచెం వాటర్ వేస్తాను. ఇవేం ప్రాబ్లం ఉండవు, నేను రోజు క్లీన్ చేస్తాను కాబట్టి ఇవి ఎక్కువ గలీజ్ కావని నేను ప్రతిరోజు క్లీన్ చేస్తాను అనమాట. మామూలు క్లీన్ చేస్తాను దీంతో అయితే నేను. అంటే మరీ ఇవి ఎక్కువ కడగకూడదు హార్పిక్తో, అప్పుడప్పుడే కడగాలి. రోజు కడుగుతూ ఉంటే అవి ఏమంటారు పీకు అంతా అంతా విరిగిపోతాయి అన్నమాట. అంత ఎక్కువ ఎక్కువ కడగకూడదు, అప్పుడప్పుడు కడగాలి. ఎక్కువ గలీజ్ అయినప్పుడు అప్పుడు ఎప్పుడో ఒకసారి కడగాలన్నమాట. మామూలుగా అయితే మనం గ్యాస్ కడుక్కుంటాం కదా, అట్లా కడిగితే ఏం ప్రాబ్లం ఉండదు. ఎప్పుడన్నా ఒకసారి మనకి చాలా ఇవి గ్యాస్ వెళ్ళకోకుండా ఉండడము ఏమన్నా ప్రాబ్లం ఉంటే అప్పటి వరకు అప్పుడు కడుక్కోవాలన్నమాట. చూడండి నానుతూనే ఉన్నాయి. ఇక్కడ కూడా ఇవి నానేసాను కదా, ఇవి ఇట్లా రుద్దుకోవాలన్నమాట. అంటే నేను రోజు మామూలుగా విమ్తో క్లీన్ చేస్తాను గ్యాస్ అనమాట రోజు. ఇప్పుడు ఏమంటే ఎప్పుడన్నా ఎక్కువ గ్యాస్ ఎక్కువ వెళ్ళకోకుంటే ఏమైనా గలీజ్ అయితేనే మీకు చూపిస్తున్నాను ఎట్లా అని. లాస్ట్ వీడియోలో వరల్డ్ మీ ఫ్రెండ్స్ చూశారు, నువ్వు ఫ్రెండ్స్ చూసినారో లేదో తెలుసు, కానీ ఆ వీడియో యూజ్ అవుతుందని మళ్ళీ తీశాను ఈ వీడియో. చాలామంది యూట్యూబ్లో కూడా పెట్టారు, కానీ ఇంకొంతమంది చాలామంది ఫేక్ అంటున్నారు. అంటే మనం కరెక్ట్గా పాటిస్తే ఏం ఫేక్ ఉంటుందా అండి, మనం కరెక్ట్ పాటించాలి. కొంతమంది చూపిస్తారు ఇవి మేము ట్రై చేసినాక అనాలి ఫేక్ అని, వాళ్ళు కూడా కష్టపడి చేసేటారు వీడియోస్, అట్లా ఫేక్ అంటారు చాలామంది. నన్ను కాదులే, కొన్ని వీడియోస్ చేశారు చాలామంది గ్యాస్ క్లీనింగ్ అవినట్టు. ఇట్లా బ్రష్ పెట్టేసి ఇట్లా బ్రష్ కానీ మరి ఈ సామాన్లు పీస్ పెట్టేసి కానీ క్లీన్ చేసేసుకోవాలి. ఇట్లా చేసేసుకుంటే బాగుంటుంది. దాన్ని ఇట్లా చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇవి కలర్ చూడండి, ఇక్కడ చేంజ్ అవుతూ ఉన్నాయి చూడు, కలర్ చూపిస్తాను, చేంజ్ అయినాక చూపిస్తా, కడిగి చూపిస్తాను. ఈ స్టీల్కి మాత్రం హార్పిక్ అస్సలు పడకూడదండి, బ్లాక్ అయిపోతాయి అన్నమాట. చూడండి, చూడు మీకే నేను మీ కళ్ళ ముందే చూపించాను కదా, నేనేం వేయలేదు, విమ్ము హార్పిక్ ఒకటే వేసినాను చూడండి. ఫుల్ కలర్ చేంజ్ అయ్యింది చూడండి. ఇక్కడ చూడు బ్లాక్ ఉన్నదంతా వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు విమ్ వేసి కానీ సోపు ఉంటుంది కదా, మీరు సామాన్లు తిక్కుంటా ఆ సోప్ కానీ, కానీ విమ్మే మేలు, ఎంతకంటే జిట్టు అంటే జిట్టు జిట్టు ఉండకుండా క్లీన్ చేస్తుంది బాగా విమ్ము అని. ఇప్పుడు అందరు యూజ్ చేస్తారులేండి విమ్ము ఎక్కువ, సోప్స్ కన్నా ఇదే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అది చూడండి, ఫస్ట్ బ్లాక్ ఉన్నాయి కదా, చూడండి, ఇది కూడా చేంజ్ అవుతూ ఉంది. ఇంకా కొద్దిసేపు నానబెట్టాలన్నమాట. ఎందుకంటే మనం వంట అయిపోయినాక వర్క్ అయిపోతుంది కదా. నానబెట్టమంటే చాలాసేపు నానబెట్టకూడదు. ఒక 20 నిమిషాలు కానీ ఒక 25 మినిట్స్ కానీ అట్లా నానబెట్టేయాలన్నమాట. చూడండి, ఇవి మళ్ళీ కొద్దిసేపు ఉంటే నానుతాయి అనమాట. నేను హార్పిక్ విమ్ ఒకటే వేసాను అనమాట. ఎక్కువ వాటర్ వేయకూడదు అనమాట. కొంచెమే, కొన్ని క్వాలిటీనే తీసుకోవాలి, కొన్ని వాటర్ తీసుకొని వేయాలి. ఎక్కువ వాటర్ వేయడం వల్ల కూడా కలర్ చేంజ్ కాదనమాట. హార్పిక్ అనేది వాటర్లోనే కలిసిపోతాను అనమాట. చూడండి, చూడు హార్పిక్ విమ్ దీన్ని కూడా వేసాను అనమాట. స్టీల్ దానికి మాత్రం ఎట్టి పరిస్థితిలో హార్పిక్ వాడకూడదు. ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉన్నారని చెప్తున్నానండి. మాకు తెలిసిలే ఎందుకు చెప్తావా అనిగా కాదు. చూడు, ఇవి బ్లాక్ ఇట్లా ఇవి వైట్ ఉన్నాయి కదా, దీనికి హార్పిక్ వేసి చూడండి బ్లాక్ అయిపోతాయి అన్నమాట. దీనికే కాదు, మనం బాత్రూంలో ఏమన్నా కడిగేటప్పుడు స్టీల్ దానికి మాత్రం వేయద్దండి ఎప్పుడైనా కానీ హార్పిక్. చూడండి, ఏ హార్పిక్ అని యూజ్ చేసుకోవచ్చు. నేనంటే ఇది యూజ్ చేస్తానండి, టాయిలెట్ క్లీనర్ అనేది ఇది. ఏ హార్పిక్ అయినా వేసుకోవచ్చు, దీనికి యూజ్ అవుతుంది. అసలు నేను డైలీ గ్యాస్ కడుగుతాను, కానీ ఇవైతే డైలీ కడగను. ఎందుకంటే మనము డైలీ ఇట్లానే చేసినామనుకో ఇవి పాడైపోతాయి అన్నమాట. ఎక్కువ క్లీన్ చేయకూడదు హార్పిక్ అనేది కెమికల్ అంత అన్నమాట. ఎప్పుడో ఒకసారి మనకు ఏమన్నా వెలక్కోకున్నప్పుడు, ఏదన్నా ఎక్కువ చిట్టు చిట్టు అనిపించినప్పుడు ఇట్లా క్లీన్ చేసుకోవాలి. పండగలు అప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తాయన్న. చూడండి, ఇది ఇంకా బ్లాక్ ఉంది, ఇది ఇంత పోలే. పోకపోకున్నా కూడా మనం ఇది కొంచెం నానితోనే బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తాను, నేను బ్రష్తో క్లీన్ చేసి చూపిస్తాను. క్లీన్ చేపిస్తాను. ఇప్పుడు విమ్ వేస్తాను అనమాట. కనిపిస్తుందా? ఇది క్లీన్ చేస్తాను. ఇప్పుడు విమ్ వేస్తాం కదా, ఇప్పుడు విమ్ ఇట్లా ఇట్లా అండి. ఇది కానీ మీ ఎదురుగా క్లీన్ చేస్తున్నాను చూడండి.
చూడండి, ఇట్లా బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. దీన్ని కూడా ఒకవేళ బ్రష్తో పోకుంటే ఇట్లా ఇంకా కొద్దిసేపు, ఒకవేళ పోకుందనుకో ఇంకా కొద్దిసేపు నానేసండి. ఇవి క్లీన్ చేస్తాను, ఇది కూడా క్లీన్ చేస్తాను. చూడండి ఇది ఎంత క్లీన్ పోయింది. ఇది కూడా ఇది మళ్ళీ కొద్దిసేపు నానేస్తాను. ఇది కొద్దిసేపు తిక్కి చూడండి. విమ్మే వేసుకోవచ్చు, కొంచెం సర్ఫ్ వేసుకోవచ్చు, కానీ విమ్మే బాగా అవుతుంది అనుకుంటాను అంతా. ఇట్లా బ్రష్ తీసుకొని నీళ్ళతో చూడండి, విమ్ వేసుకొని ఇట్లా క్లీన్ చేసుకో. సోప్ కూడా యూజ్ చేయొచ్చు కండి, సోప్తో కూడా ట్రై చేయండి. నేనైతే విమ్మే వేస్తాను ఎప్పుడు, విమ్ముతోనే క్లీన్ చేస్తాను. పర్ఫెక్ట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇది చాలామంది ఓల్డ్ ఫ్రెండ్స్ చూశారండి, న్యూ ఫ్రెండ్స్ ఎవరు చూడలేదు. ఆ వీడియో ఓపెన్ చేసి చూశారో లేదో తెలియదు, నేను వీడియో చేస్తున్నాను అన్నమాట ఈరోజు. చూడండి, మీ కళ్ళ ముందే నేను చూపిస్తాను. చూడండి, చూడు చూడు ఎంత తెల్లగా అవుతున్నాయో. మీరు కూడా ట్రై చేయండి, తెలియకున్న వాళ్ళు ట్రై చేయండి, తెలిసిన వాళ్ళని కాదు, తెలిసి ఉంటుంది అందరికీ. తెలియని వాళ్ళ కోసం వీడియో చేసినా నేను. మళ్ళా ఆ వీడియో ఓపెన్ చేశారో లేదో తెలియదు నాకు, ఓల్డ్ వీడియోలో కూడా ఉంది, కావాల్సితే ట్రై చూడండి వెళ్ళి. సేమ్ వీడియో చూపిస్తాను.
నేను నా ఓల్డ్ వీడియోలో వచ్చేసి ఇది కూడా క్లీన్ చేసి ఏం చేసినారా, ఇది వాటర్ బాటిల్ వాటర్ క్యాన్స్ ఉంటాయి కదా, అది కూడా క్లీన్ చూపించాను నేను. అది ఓల్డ్ వీడియోలో ఉన్నాయి. ఇంకా ఏమన్నా టిప్స్ ఉంటే చెప్తూ ఉంటాను, చేస్తాను త్వరలో. కుకింగ్ వీడియోస్ చేసేకి నాకు టైము కుదరడం లేదండి. ఉదయం పూట పిల్లలకి లేట్ అవుతుంది, నా వీడియో తీసుకుంటా. ట్రైప్యాడ్ లేదు, ఇప్పుడు కూడా ట్రైప్యాడ్ లేదు, ఏదో చిన్నది దాని మీద పెట్టేసి ఫోను తీస్తున్నాను. చూడండి, మీరే చూడండి, ఫస్ట్ ఎట్లున్నాయి ఇప్పుడు ఎట్లున్నాయి చూడండి మీరే. ఇది కూడా అంతే అన్నమాట. ఇవి కూడా ఇట్లా నేను ఇవి రోజు క్లీన్ చేసుకుంటాను కాబట్టి పట్టలేదు, అంత పట్టలేదండి నావి గ్యాస్. ఇవి అవి ఒక్కటే బ్లాక్ అయిపోయినాయి అన్నమాట. ఇవైతే ఇవి మామూలు బ్లాక్ కలరే కాబట్టి ఇవి ఏమి కలర్ చేంజ్ కావు, మామూలు క్లీన్ అవుతాయి అంతే అన్నమాట. ఇవి బ్లాక్ ఉంటాయి కాబట్టి బ్లాక్ మామూలు క్లీన్ అవుతాయి అన్నమాట. ఇంకా ఈ వీడియో నేను రేపు పోస్ట్ చేస్తానండి. ఈరోజు ముందు రోజు క్లీన్ చేశాను అనమాట. చూడండి ఇట్లా ఇవైతే బ్లాక్ ఉంటుంది కాబట్టి బ్లాకే వస్తుందండి. ఇదైతే నేను చూపించాను బ్లాక్ ఉండేదాన్ని ఇట్లా అని. చూడండి ఇది కూడా చేంజ్ అవుతుంది చూడండి, ఇలా ఇలాగా చూడండి. ఎప్పుడైనా కానీ మన గ్యాస్ నీట్గా కడుక్కోవాలండి. ఎందుకంటే గ్యాస్ కడుక్కోకుండా వంట చేయడం వల్ల కూడా మనకు మంచి జరగదు ఇంట్లో. గ్యాస్ అదే మరి గ్యాస్ క్లీనింగ్ పెట్టుకున్నాకనే వంట చేయాలి డైలీ. కానీ కొంతమంది కడగరండి, ఏదో సోమారిగా ఉంటారు అన్నట్టు కాదు నేను ఆ ఉద్దేశము. కడుక్కోవాలని చెప్తాను, మనకే మంచిది అన్నట్టు ఉంటుంది, మంచి జరుగుతాయి మనకి శుభకార్యాలు అంటే కడుక్కుంటారులే అందరూ, కడగకూడదని కాదు, కొంతమంది కడగరు. నేనైతే డైలీ కడుగుతానండి, మా ఇంట్లో డైలీ కడగాల్సిందే. ఎక్కువ తిన్నా చేస్తాను పప్పుది ఏదైనా కానీ డైలీ. చూడండి చూడండి నేను ఇది కూడా నేను స్టీల్ మామూలుగా యూజ్ చేస్తాను అనమాట. స్టీల్ అయితే ఓన్లీ విమ్ వేసుకోవాలండి, అవసరం లేదు. స్టీల్ అయితే ఓన్లీ విమ్ వేసుకోవాలన్నమాట. ఇవి గ్యాస్కి చూపించాలి కాబట్టి క్లీన్ చేసి చేస్తున్నాను నేను.
చూడండి, ఇంకా ఇది ఇంకొకటి ఉంది క్లీన్ చేసేది. ఇది మళ్ళీ వేస్తాను. నా పిల్లలు స్కూల్ పోయినారు, కొంచెం ఫ్రీ టైంలో చేస్తున్నా ఈ వీడియో. పిల్లలు సాయంత్రం వస్తారు 4:30కి అట్లా. 4:30కి వచ్చే లోపల నేను పిల్లలకి స్నాక్స్, పాలు, వాటర్ బాటిల్లో నీళ్ళు, వాళ్ళకి స్నానాలు చేపిస్తడం అట్లా. చూడండి, ఇవి ఇట్లా బాగా బ్రష్తో కానీ, ఇది సామాన్లు ఉంటుంది ఆ పీసు దాంతో కానీ ఇట్లా చేసుకోవాలన్నమాట. అంటే డైలీ చేయకూడదండి, ఇవి పోతాయి. అదిగాక హార్పిక్లో కూడా ఎక్కువ చేయి పెట్టకండి, కెమికల్స్ కదా, ఎక్కువ పెట్టకూడదు చేతులు. ఇట్లా ఇట్లా ఫ్రెష్తో అన్నా కూడా నీట్గా ఇట్లా క్లీన్ చేయాలన్నమాట. చూపిస్తాను మీకు. చాలా మంది పోవంట. కొద్దిసేపు మీకు ఒకవేళ ఇవి కలర్ చేంజ్ కాకుండా అనుకో, కొద్దిసేపు నానబెట్టేయండి, అవే కలర్ చేంజ్ అయినాక మళ్ళీ క్లీన్ చేసుకోండి మీరు. ఎందుకంటే వంట అయిపోయినా ఫ్రీనే ఉంటుంది కదా గ్యాసు, ఆ టైంలో మీరు నానేసుకొని కడుక్కొని క్లీన్ చేయండి. నాకు చాలా మంది ఏమో ఫస్ట్ పేమెంట్ వచ్చింది అని అడుగుతున్నారండి. అక్కడ డేట్ 21, 26 ఇచ్చారు. నేను కన్ఫామ్గా శాలరీ వచ్చినాక నేను ఒక వీడియోతో చెప్తాను, లైవ్ పెట్టి మరీ పనికి ఎట్లా నేను ఎలా వచ్చాను యూట్యూబ్లోకి, ఎలా ఏంటి, ఎవరి ద్వారా వచ్చాను, ఎంతకు వచ్చాను, ఎవరు పెట్టుకున్నారు ఛానల్ అన్నీ ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్తాను. ఇప్పటి వరకు ఫస్ట్ నుంచి ఎంత అంటే అంతవరకు ఇదంతా చెప్తాను. నాకు ఈ మధ్య హెల్త్ బాగుండడం లేదు, పిల్లలు పీజీ ఎగ్జామ్స్, అందుకే ఎవరు లైవ్కి రాలేకపోతున్నా. నైట్ టైం అంటే మా అది కాక నా లైవ్లో పెడితే ప్రతిసారి ఫ్యామిలీకి కూడా తెలుసు కదా ఛానల్ అంతా ఎక్కువసార్లు లైవ్లు కూడా చేయడం లేదు ఈ మధ్య. చూడండి, కొంచెంసేపు నానేసినాం అనుకో మనం ఇంతసేపు తిక్కే పని ఉండదండి. నేను చూపిస్తున్నాను అనమాట. ఇంతసేపు మనము కొంచెంసేపు నానేసినాం అనుకో ఇంతసేపు తిక్కే పని ఉండదు. అవి అక్కడే నానేసి అలా వెళ్ళిపోతాయి అన్నమాట కలర్ అంతా. చూడండి చూడండి, ఫస్ట్ ఎట్లున్నాయి ఇప్పుడు ఎట్లున్నాయి చూడండి మీరే.
నేను ముందుకి ఇంకా మంచి మంచి వీడియోలు మంచి మంచి టిప్తో రావాలనుకుంటున్నాను, కానీ నాకు కుదరడం లేదు. ఇంకా లైవ్లో కూడా సపోర్ట్ చేయడానికి రావడం లేదు అనుకుంటారు. $100 అయితే అని కాదండి, నాకు కూడా పనులు ఉంటాయి కదండి. ఇంట్లో చిన్న పిల్లలు పెట్టుకొని కూడా నేను అన్నీ సపోర్ట్ చేస్తూ వచ్చాను. ఇవంతా నాకు హెల్త్ రిస్క్, ఇంట్లో వాళ్ళతో, ఇంట్లో నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నీ, అందుకని నేను వీడియోస్ చేయడం లేదన్నమాట. చూడండి మీరే చూడండి, చూడండి ఫస్ట్ ఎట్లున్నాయి ఇప్పుడు ఎట్లున్నాయి చూడండి, ఎంత క్లియర్. ఇంకా క్లియర్ పోవాలంటే కొంచెంసేపు నానేయాలి. నేను మీకు ఎగ్జాంపుల్ కోసం చూపించాను. ఇవి కూడా అనమాట వాటర్లో కడిగేసుకోవాలన్నమాట. అంటే ఇవి బ్లాకే ఉంటాయి కాబట్టి బ్లాకే వస్తాయండి ఇవి. కానీ హార్పిక్ మాత్రం ఎక్కువసేపు పెట్టుకోదండి. సో ఇది ఇంకా కొంచెంసేపు రుద్దితే చూడండి డిఫరెంట్ కనిపించాయి కదా. ఫస్ట్ ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి మీరే చెప్పండి. ఇంకా ఇవి కొంచెంసేపు నానబెడితే ఇంకా క్లీన్ అవుతాయండి. మీకు చూపించే కోసం నేను తొందరగా కడిగాను అనమాట. చూడండి ఇవేమో బ్లాకే ఉంటాయి కాబట్టి ఏమైనా జిట్టు ఉంటే కొంచెంసేపు నానబెట్టాలి. బకెట్లో వాటర్ వేసి కొంచెం హార్పిక్ వేసి నానేస్తే జిట్టు కానీ ఏమన్నా ఉంటే అదంతా పోతుంది అనమాట. స్టీల్ దానికంటే ఓన్లీ విమ్ ఒకటే వేస్తానండి నేను, సర్ఫ్ కూడా వేసుకోవచ్చు అంతా. చూడండి ఇవి క్లీన్ ఉన్నాయి కదా, చూడండి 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 వచ్చాయి, క్లీన్ ఉన్నాయి కదా. గ్యాస్ పెట్టి చూడండి, గ్యాస్ క్లీన్ కడిగినాను. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చూపించాక నేను గ్యాస్ ఇప్పుడు కడిగాను అనమాట. చూడండి ఇంత క్లీన్ కడిగాను. చూడండి ఇవి పెడతాను ఇప్పుడు మీకు చూపించడం కోసమే నేను గ్యాస్ దగ్గరికి కూడా గ్యాస్ కూడా క్లీన్ చేశాను కదా. చూడండి పెట్టాను ఇది. చూడండి ఎప్పుడైనా కానీ హార్పిక్ మాత్రం ఈ స్టీల్ దానికి వేయకండి. ఇవి ఉన్నాయి కదా, ఈ బ్లాక్ కలర్కి ఇక దీనికోటి వేయాలన్నమాట. మరీ క్లీన్ అవుతున్నాయి కదా అని ఎనీ టైం వేయకూడదండి. కెమికల్స్ అవి చేతితో ముట్టుకోకూడదు ఎక్కువ. ఏదన్నా అవి ఏమంటారు, మామూలుగా విమ్ముతోనే కడుక్కోవాలి డైలీ. ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ తుప్పు పట్టినప్పుడు అన్నమాట, ఎక్కువ ఎక్కువ గలీజ్ అయినప్పుడు క్లీన్ చేసుకోవాలా. డైలీ అలా చేస్తే కూడా పాడైపోతాయండి అవి కూడా. చూడండి చూడండి, క్లీన్ కనిపిస్తుందా? చూడండి, చూడు ఎంత నీట్గా కనిపిస్తున్నాయి చూడండి. నేను క్లీన్ చేసినాక గ్యాస్కి చూడండి, చూడు దగ్గర ఉండి చూపిస్తాను. చూడు ఎంత క్లీన్ కనిపిస్తున్నాయో. ఇది కూడా క్లీన్ కనిపిస్తుంది చూడండి. ఇంకా కొద్దిసేపు నానబెట్టుకుంటే ఇంకా ఎక్కడన్నా ఉన్న మరకలన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. నేను కొద్దిసేపు నానేసినాను అనమాట. చూడండి, చూడు నీట్గా ఉంటుంది అనమాట నా గ్యాస్. చూడండి, ఇదంతా క్లీన్ చేశాను నేను. చూడండి, గ్యాస్ అవి నా ఇలా అవి నాని పెట్టుకుంటాను అనమాట. ఏమన్నా వంట చేసిన మాత్రం డైనింగ్ టేబుల్లో పెట్టుకుంటా. కొద్దిసేపు వేడి ఉంటాయి కదా, అప్పుడు ఇక్కడ పెట్టేస్తాను. అంటే నేను ఈరోజు ఏం వంట చేశానండి, ఫ్రైడ్ రైస్ చేశాను. అంటే నేను కొంచెం తీసి పెట్టాను. మా హస్బెండ్ బయట పని మీద వేరే ఊరికి పోయాను అనమాట. ఈవినింగ్ వస్తారు. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. తెలిసిన తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకి. ఇంతకుముందు కూడా నేను వర్డ్ వీడియో తీశాను, అప్పుడు ఇంకా క్లియర్గా చెప్పలేదు. ఈరోజు ఈసారి మాత్రం చాలా క్లియర్గా చెప్పాను. ఎందుకంటే కొంతమంది దీనికి కూడా యూజ్ చేస్తున్నారు, యూజ్ చేయకూడదు, బ్లాక్ అయిపోతాయి అనమాట స్టీల్ దానికి అనమాట. Okay friends, bye. ఇవి ఎలా క్లీన్ నీట్గా ఉన్నాయా, ఎలా ఉన్నాయి కామెంట్లో చెప్పండి నాకు. బాయ్.